ఇటు ఉత్తరాంధ్రలో అటు రాయలసీమలో అడవి ఏనుగులు బాధ ఎక్కువైపోయింది. దానివల్ల కొంత ప్రాణ నష్టంతో పాటు పంట నష్టం ఎక్కువైపోయింది. రైతులు తెగ ఇబ్బంది పడ్డారు. దీనికి పరిష్కారం ఏంటో కనుక్కోలేదు. తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చాక పవన్ కళ్యాణ్ గారు దీని మీద దృష్టి పెట్టి దీనికి పరిష్కారం కుంకి ఏనుగులని తెలుసుకున్నారు. ఈ కుంకి ఏనుగులు కర్ణాటకలో ఉన్నాయని తెలిస్తే అక్కడ ప్రభుత్వంతో మాట్లాడి అక్కడికి వెళ్ళి వాళ్ళందరినీ ఒప్పించి ఒక కుంకి ఏనుగులు అయితే తీసుకురావడం జరిగింది. నిన్న చిత్తూరు జిల్లాలోని పలమనేరు అనే ప్రాంతంలో ఆ అడవిలో నుండి ఒక 8 ఏనుగులు అయితే బయటకు వచ్చాయి. టేకుమంద అనే ప్రాంతంలో అవి తిరుగుతున్నాయి అన్నమాట. దాంతో అటవీ అధికారులకి సమాచారం రావడంతో అటవీ అధికారులు ఈ కుంకి ఏనుగుల్ని అక్కడికి తీసుకెళ్లారు. వాటి పేర్లు ఏమొచ్చేసి కృష్ణ, జయంతు, వినాయక్. ఈ 3 కుంకి ఏనుగులు అక్కడికి తీసుకెళ్లి ఆ 8 ఏనుగుల్ని మళ్ళీ అడవిలోకి అయితే మళ్లించగలిగారు. అవి మనుషులకి కానీ ఎవరికి కానీ వినవు. పైగా అక్కడ మనుషులు కనుక ఏదైనా వాటిని బయటికి తోలాలనే ఒక ప్రయత్నం చేస్తే కనుక వాళ్ళపై కూడా దాడులు చేస్తాయి. ఇంకా కోపం వచ్చి అక్కడ ఆ పంటను పూర్తిగా నాశనం చేస్తాయి. అందువల్ల ఈ కుంకి ఏనుగులు దింపడం వల్ల ఈ కుంకి ఏనుగులు అయితే వాటిని చాలా అంటే చాలా సులభంగా అడవుల్లోకి అయితే పంపించేసాయి. అయితే అందులో ఒకటి మదపటి ఏనుగు ఉంది. ఆ మదపటి ఏనుగు మాత్రం ఈ 3 కుంకీల్ని కూడా చాలా ఇబ్బందికి గురి చేసింది. అయినా సరే వాటి యొక్క శిక్షణ ప్రకారం చాలా బలమైనటువంటి శిక్షణ ఇచ్చినట్లు ఉన్నారు. వాటిని అయితే బాగానే దాని మదాన్ని అణిచి మరీ దాన్ని అయితే తోలడం జరిగింది. అలాగే ఉత్తరాంధ్రలో కూడా ఒక 7-8 ఏనుగులు అయితే ఇదే విధంగా సంచరిస్తున్నాయి. అందులో ఒకటి చనిపోయింది. కానీ మిగతా 7 ఏనుగులు అయితే మాత్రం ఈ విధంగానే తిరుగుతూ పంట నష్టం చేస్తున్నాయి కదా. ఇటు కూడా ఒక 3 కుంకి ఏనుగులను అయితే పంపించడం జరిగింది. ఎవరైనా సమాచారం ఇస్తే ఆ గ్రామానికి చెందినటువంటి వారు అటవీ అధికారులు అక్కడ అటువైపు అయితే కుంకి ఏనుగుల్ని పంపిస్తారన్నమాట.